Mesha Rasi. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
మేషరాశి వచ్చే నక్షత్రాలను చూసుకున్నట్లయితే అశ్వని, భరణి, కృత్తిక ఒకటో పాదం, ఇవన్నీ కూడా మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలు. మేషరాశి వారికి చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో శ్రమ అధికంగా ఉన్నప్పటికీ, ఆర్థికంగా ఖర్చులు ఎదురైనప్పటికీ ఎలాగైనా సరే ఆ పనిని పూర్తి చేయడానికి ఎక్కువ శ్రమతో పనులు సాధించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ నేపథ్యంలో ఎలాంటి ఆటంకాలు ఎదురైనా కూడా పనిని పూర్తి చేయడానికి శ్రమించడం అనేది అధికంగా చేయడం బట్టి కొంత ఇబ్బంది అనేది ఎదురవుతుంది కనుక ఆరోగ్యరీత్యా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా వాహనాలు నడిపేవారు కావచ్చు, లేకపోతే కొత్త ప్రదేశాల్లో పెట్టుబడుల కొరకు ప్రయత్నాలు చేసేవారు కూడా వీలైనంత వరకు ఆ విషయంలో 1-4 సార్లు ఆలోచించి అవసరమైతే ఆ ప్రయత్నాన్ని కొంతవరకు వాయిదా వేసి తర్వాత దానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా వరకు అనుకూలం.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్టయితే కృత్తిక, రోహిణి, మృగశిర 2 పాదాలు. వృషభ రాశి వాళ్ళకి ఈ రోజున మీ ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మిత్రులతో కలిసి మీరు చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో, లేకపోతే చేద్దామనుకుంటున్న పెట్టుబడులు కానీ, భాగస్వామి వ్యవహారాలు కానీ, లేకపోతే వృత్తికి సంబంధించిన ప్రయాణాల విషయంలో మిత్రులతో సంప్రదింపులు జరిపి ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో కొంత సామాన్య ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే కనబడుతుంది. అంటే అలాగే నూతన మిత్రులు ఏర్పడే అవకాశము, అలాగే దాంతోపాటుగా ఆ మిత్రులతో కలిపి దూర ప్రదేశాలకి, ఏదైనా పర్యాటక ప్రదేశాలకి వెళ్ళడానికి ప్రయత్నాలు, జీవిత భాగస్వామితో చర్చలు జరిపి కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇద్దరి మధ్య ఏది వివాదాలకి ఆస్కారం లేకుండా, భేదాభిప్రాయాలు లేకుండా తగిన విధంగా ముందుకు వెళ్ళినట్లయితే పనులు చాలా వరకు సానుకూలంగా ఉంటాయి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం మిథున రాశిలో ముఖ్యంగా మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఈ రోజున ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంతకుముందు మీ దగ్గర రుణములు తీసుకున్న వారు చెల్లించే అవకాశాలు కొంతవరకే ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కడన్నా ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి చేసే విషయాల్లో కానీ, లేకపోతే ఏదైనా లీగల్ వ్యవహారాల్లో ఎవరితోన్నా సంప్రదించేటప్పుడు, లేకపోతే ఏదైనా వైద్యుల్ని సంప్రదించి కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ వాటికి సంబంధించిన ఖర్చుల విషయాలు కొంతవరకు అధికంగా ఉంటాయి. అలాగే ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసే విద్యార్థులకి, దూర ప్రదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే నిరుద్యోగులకి వీటికి సంబంధించిన విషయాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. శ్రమతో పాటుగా మీరు ఎక్కువ సామాజిక సేవ చేయడానికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా ఈ రోజుని భావించవచ్చు.